హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా మొదటి సంతకం కూడా ఈ నెల తొమ్మిదవ తారీఖునైతే ఈ పథకాలకు సంబంధించి సంతకం అనేది కూడా చేయబోతున్నారు. అలాగే రైతులకు రైతు భరోసా ఇరవై వేల రూపాయల వరకు అయితే ఇస్తామని అయితే తెలిపారు. ఏ ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, కొత్త అప్డేట్ అనేది కూడా ఎలా ఉంటుంది, మొదటగా ఏ పథకానికి సంబంధించి సంతకం అనేది కూడా చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు కూడా మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే ముందుగానే అయితే మేనిఫెస్టో ద్వారా అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల తొమ్మిదవ తారీఖున అయితే ప్రమాణ స్వీకారం అనేది కూడా చేయబోతున్నారు. కాబట్టి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకంగా పెన్షన్లకు సంబంధించి అలాగే ఈ రైతు భరోసాకు సంబంధించి అయితే మొదటగా మాట్లాడతామని అయితే చెప్పారు. పెన్షన్లు అయితే ఈ నెల జూలై ఒకటో తారీఖు నుంచి అయితే పెన్షన్దారులకు నాలుగు వేల రూపాయల చొప్పున అయితే పెన్షన్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వివిధ పథకాలకు సంబంధించి అలాగే మహిళలకి కూడా పదహైదు వందల రూపాయల చొప్పున పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు కూడా ఇంటింటికి పదహైదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. రైతు భరోసాకు సంబంధించి కూడా కీలక అప్డేట్ అనేది కూడా త్వరలోనే తెలియజేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.